Praise the lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము మూడవ వచనం. అతడు అక్కడ మూడు నెలలు గడిపి ఓడ ఎక్కి సిరియాకు వెళ్ళవలనని ఉండగా అతని విషయమై యూదులు కుట్ర చేయుచున్నందున మాసిదోనియా మీదుగా తిరిగి రావాలని నిశ్చయించుకొనెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యమైన నామంలో Shanthi T Vలో ప్రతిరోజు ఉదయము ఎనిమిది గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు, సాయంకాలం నాలుగు నుంచి నాలుగున్నర గంటల వరకు ప్రసారమయ్యేటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్ని, స్త్రీలను, పురుషుల్ని, యవనస్తుల్ని, చిన్నల్ని, పెద్దల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం. ఇది మీ ఛానల్, ఇది మీ ప్రోగ్రాం, నేను మీ సహోదరుణ్ణి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమం ద్వారా మీతో ఇలాగా వాక్యంలోంచి కొన్ని విషయాలు తెలియజేయడానికి, వాక్యాన్ని ఆధారంగా చేసుకొని కొన్ని విషయాలు తెలియజేయడానికి, మీతో పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ప్రతిరోజు మనం వాక్యం ధ్యానిస్తున్నాం. ఈ వాక్య ధ్యానం ద్వారా మనం అనేక విధాలుగా దీవించబడతాం. వాక్యములో లోతైన విషయాలు, లోతైన అనుభవాల్లోకి మనం వెళుతున్నప్పుడు దీవించబడతాం. లోతుకు వెళితే మనం దీవించబడతాం. పై గట్టు మీద, తీరం మీద ఉంటే మనం దీవించబడం, కానీ లోపలికి వెళ్ళాలి. ఒకవేళ సముద్ర తీరము, నదీ తీరానికి వెళ్ళి నీళ్లకు భయపడి తీరం మీద కూర్చునేవాడు అనుభవించేదానికన్నా, ఆ తీరం దగ్గర ఉండేవాళ్ళు గట్టు మీద కూర్చొని అనుభవించే వాళ్ళ దానికన్నా, లోపలికి దిగిన వాళ్ళు ఆ నీళ్ళలో ఈత కొడుతూ నీటి యొక్క చల్లదనాన్ని అనుభవిస్తూ మోర్ ఎంజాయ్మెంట్ అతనికి దొరుకుతుంది. దిగిన వానికి, లోపలికి వెళ్ళిన వానికి ఎక్కువ ఎంజాయ్మెంట్ ఉంటుంది. క్రీస్తులోకి డీప్గా వెళ్ళిన వానికి more enjoyment in the spirit ఉంటుంది.
లోకమిచ్చే సంతోషం కన్నా, లోకమిచ్చే సమాధానం కన్నా అధికమైనటువంటి సమాధానము, సంతోషము, లోకమిచ్చే సుఖం కన్నా దేవుని వాక్యం ఇచ్చేటువంటి సుఖం, దైవ సాన్నిధ్యం ఇచ్చేటువంటి సుఖం. లోకము మనకు ప్రెషర్ని ఇస్తుంది, కానీ దేవుని వాక్యం మనకు ప్లెజర్ని ఇస్తుంది. మనకు కావాల్సింది ప్రెషర్ కాదు, ప్లెజర్ కావాలి. మనకు కావాల్సింది ప్రెషర్ కాదు, మనకు కావాల్సింది ప్లెజర్ అండ్ ట్రెజర్ కావాలి. కానీ మనం we are not under the pressure of some things, from some financial problems or any problems, but we are under the pleasure of grace. కృప యొక్క ఆనందంలో, కృపానందంలో మనం ఉన్నాం. కృప ఇచ్చేటువంటి ఆనందంలో ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం నిశ్చయతను గురించి మనం మాట్లాడుకున్నాం. మన జీవితాల్లో కూడా నిశ్చయత లేకుండా మన ఇష్టానుసారంగా నడిపించబడుతూ ఉన్నప్పుడు ఒక నిశ్చయతను గురించి దేవుని వాక్యం చెప్తుంది. కన్ఫర్మ్డ్గా, డిటర్మైన్డ్గా, ఒక డెసిషన్ తీసుకునే వాళ్ళుగా, తీర్మానం తీసుకోలేని పరిస్థితిలో ఉండకూడదు. తీర్మానం తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నవాడు తడబడుతూ ఉంటాడు, తప్పటడుగులు వేస్తూ ఉంటాడు, తీరాన్ని చేరుకోలేడు, వాడు తడువులాడుతూ ఉంటాడు, వాడితో ఇబ్బందే. కానీ ఒక డెసిషన్ తీసుకున్నవాడు ముందుకు సాగగలడు. రూతు ఒక తీర్మానం తీసుకుంది. అత్తమ్మ ప్లీజ్, తల్లి లాంటి అత్తమ్మ, లేకపోతే ఆత్మీయ తల్లి గారు, నేను ఓర్పా లాంటి దాన్ని కాదు, I'm different from Orpah. ఆమెతో కలిసి నేను పది సంవత్సరాలు కాపురం ఉండొచ్చు, స్నేహం చేసి ఉండొచ్చు, కానీ ఆమెలాగా కాదు. We both are different. కాబట్టి ఆమె వెళ్ళిందని నేను వెళ్ళాలని రూల్ ఏం లేదు. ఆమె వెళ్ళకూడదు, వెళ్ళింది. కానీ నేను కన్ఫర్మ్ అయిపోయాను, ఫిక్స్ అయిపోయాను, నేను ఇక్కడే ఉండాలని, నేను నీతో ఉండాలని. అదేంటమ్మా అది, నాతో ఉంటే నీకేం లాభం, ముసల్దాన్నైన నేను నాతో ఉంటే నీకేం లాభం, నాకు వేరే కుమారులు లేరు. కాబట్టి అమ్మాయి తీసుకున్న తీర్మానం, ఓర్పా తీసుకున్న తీర్మానమే మంచిది. I appreciate Orpah. Orpah అడుగుజాడల్లో నడవమని నయోమి గారు రూతును అడిగారు. నో నో, తను చెప్పింది, నేను నీ వెంటే వస్తాను, నీ జనులే నా జనుడు. ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకుని మీ ఇంట్లోకి వచ్చానో అప్పటి నుంచి నా తీర్మానాలు మారినాయి. ఇది నా అత్తగారి ఇల్లు కాదు, ఇది నా అమ్మగారి ఇల్లు, ఇది నా సొంత ఇల్లు. ఇక్కడ విషాదం జరిగిందని ఇక్కడ నుంచి వలస వెళ్ళను నేను. ఇక్కడ విషాదం జరిగిందని, ఇక్కడ మరణం జరిగిందని మరలి వెళ్ళిపోను నేను.
ఎప్పుడెప్పుడు వెళ్ళాలని ఎదురు చూస్తూ ఓర్పా వెళ్ళిపోయింది. కానీ ఇక్కడే ఉండిపోవాలని ఫిక్స్ అయిపోయాను. నేను ఇక్కడే ఉందాం అనుకున్నాను, కానీ నువ్వు వెళ్ళాలన్నావు, బెతలహేముకి వెళ్ళాలన్నావు. బెతలహేమును గురించి తన భర్త చెప్పడం వినుంటుంది. బెతలహేమును గురించిన కథలు, బెతలహేము దావీదుపురంగా మారడం, లేదా దావీదుపురంగా ఏర్పాటు చేయబడ్డం, రాబోయే రోజుల్లో మెస్సియా అక్కడ జన్మిస్తాడనే విషయాలు, ఆ చారిత్రాత్మకమైనటువంటి ఆ ప్రవచనాత్మకమైన స్థలంలో తాను ఉండాలని ఆశించింది. అది వీలు పడలేదు. ఆశించుండొచ్చు, కానీ ఒకరోజు ఆ బెతలహేములోని శ్రీమంతుల్లో ఒకడైనటువంటి, సంపన్నుల్లో ఒకడైనటువంటి ఒక వ్యక్తి భార్యగా ఆ ఊళ్ళో నివసించడానికి అన్ని జనుల్లోంచి వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఈమె అన్యత్వాన్ని ఎవరు ప్రశ్నించడం లేదు. రాహాబు యొక్క అన్యత్వాన్ని ఎవరు ప్రశ్నించడం, ఆమె ఎవరండి, విదేశీరాలండి, ఆమె బయట ఆమండి, ఆమె అన్యురాలండి అని ఎవరు అనడం లేదు. ఆమెను she was adopted into Jewish culture, she was adopted into among the people of Bethlehem. దేవుని స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజల్లో ఒకటిగా తాను ఎంచబడింది. అన్యజనురాలే, కానీ అలా ఎంచబడింది. ఇద్దరు అన్యజనుల్ని మనం గుర్తు చేసుకున్నాం, రాహాబు, అంతేకాకుండా రూతు. వీళ్ళిద్దరు అన్యజనులైనప్పటికీ కూడా అనేక మంది ఆత్మీయులు అనబడిన వాళ్ళకన్నా శ్రేష్టమైన ఆశీర్వాదం పొందుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. నిన్న నిశ్చయతను గురించి ఆలోచించాం. రూతు యొక్క స్ట్రాంగ్ డెసిషన్ ఆమెను ఒక డెస్టినీకి చేర్చింది. Her decision took her to a destiny. ఒక గమ్యానికి ఆమెను తీసుకుని వెళ్ళింది. దేవుని స్తోత్రం. నీ నిశ్చయిత నిన్ను నిత్యత్వానికి తీసుకుని వెళ్తుంది. యేసు కోసం నువ్వు తీసుకున్నటువంటి తీర్మానం ఏమండి, నేను ప్రభువు నమ్ముకుంటాను, నేను బాప్తిజం తీసుకుంటాను, నేను మారిపోతాను, నేను ఇక్కడి నుంచి మందిరానికి వస్తాను అని నువ్వు తీసుకునేటువంటి తీర్మానం నీ లైఫ్ని శాశ్వతంగా మారుస్తుంది. శిష్యత్వపు పరిచర్య గురించిన నిశ్చయత మనకు కలిగి ఉండాలని, రాబోయే రోజుల్లో వచ్చేటువంటి ఏ ప్రభుత్వం గురించి అయినా మనం భయపడాల్సిన అవసరం లేదని, ఇంకా కొన్ని రోజుల తర్వాత ఒక ఏడు ఒక వారం తర్వాత ఫలితాలు, ఎన్నికల ఫలితాలు వస్తాయి. కేంద్రంలోనూ రాష్ట్రంలో జరిగే పరిస్థితులు మారవచ్చు, మారాలి, మారతాయి. ప్రజలు గత ఎన్నికల్లో, అనగా ఈసారి జరిగినటువంటి ఎన్నికల్లో ఇంత ముందన్నడూ లేనంతగా ఓటింగ్ శాతం విపరీతంగా పెరిగిపోయింది.
పోయినసారి కాకుండా అంతసారి అరవై ఏడు శాతం మాత్రమే ఉన్నట్టు ఓటింగ్ శాతం ఇప్పుడు అమాంతంగా ఎనభై రెండు శాతానికి పెరిగింది. ఇంచుమించు పదిహేను శాతం ఓటింగ్ శాతం పెరిగింది. హైదరాబాద్ నుంచి కూడా ఎన్ఆర్ఐస్ కూడా ఆయా ప్రదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఓట్లు వేశారు. ఎంత గొప్ప సంగతి చూడండి. ప్రజలు ఏదో మొట్టమొదటిసారిగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్న వాళ్ళు ఉన్నారు. నా కుమార్తె, పెద్ద కుమార్తె షారోన్ మొట్టమొదటిసారి తన ఓటు హక్కును వినియోగించుకుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మనం ఒక నిశ్చయత తీసుకున్నప్పుడు ఎన్ని నష్టాలు వచ్చినా కష్టాలు వచ్చినా మనకు నో ప్రాబ్లం, మనం దాన్ని ఎదుర్కొంటాం, వాటిని భరిస్తాం, సహిస్తాం, దాని గురించి గొనుక్కోం, సనుక్కోం, దాని గురించి స్తోత్రం చెప్తుంటాం అంతవరకే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శిష్యత్వపు పరిచర్యను గురించినటువంటి నిశ్చయతని, రెండోది సేవ కొరకైన పిలుపును గురించినటువంటి నిశ్చయతని. దేవుడు మమ్మల్ని పిలిచాడు ఈ ప్రాంతంలో, ఈ ఏరియాలో, ఈ రీజియన్లో, మాసిడోనియన్ ఏరియాకి. అసలు మాసిడోనియా అనే దాని గురించి పౌలు ఎప్పుడు తమ్ముడు ఎప్పుడైనా ఆలోచించాడో లేదో మనం మనకు తెలియదు. ఇప్పుడు మాసిడోనియా ఏరియాకి వెళ్ళి సేవ చేయాలని ఆ కలలో మనిషి ఎవరో తెలియదు. దాని గురించి కూడా ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, పదహారో అధ్యాయం మాట్లాడుకుంటున్నప్పుడు. సేవ కొరకైన పిలుపు. ఎస్, సేవ కొరకు ఒక పిలుపు కావాలి, పిలవబడాలి. ఊటేదో ఖాళీగా ఉన్నాం టైంపాస్ కోసమని చేసేది కాదు సేవ. ఒకడు పిలవబడాలి, దేవుని చేత పిలవబడాలి, అహరోను పిలవబడినట్టుగా పిలవబడాలి. కేవలము అహరోను పిలవబడినట్లుగా మాత్రమే కాకుండా మోషే పిలువబడినట్లుగా, అబ్రహాము పిలువబడినట్టు, ఒక్కొక్కరు వేరు వేరు విధాలుగా పిలువబడ్డారు. అందరూ ఒకే స్టైల్లో ఒకే లెవెల్లో పిలువబడలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. సహవాసంలో మనం ఎంతవరకు అంటే అంతవరకు ఉండాలి, అన్నిటిలో మితంగా ఉండము. ఈ రోజులో అన్నిటిలో మితంగా కాదు, అమితంగా ఉంటున్నారు. టూ మచ్ అయినటువంటి ఇన్వాల్వ్మెంట్స్, దీనివల్ల ప్రాబ్లమ్స్ ఎన్నో ఎదుర్కొంటున్నారు. ఆఫీస్లోకి వెళ్ళారు, ఎంతవరకు అంటే అంతవరకు కాకుండా టూ మచ్గా ఇన్వాల్వ్ అయినట్టు స్త్రీలను, టూ మచ్గా ఇన్వాల్వ్ అయినట్టు పురుషులను ఏం చేసాం, దానివల్ల వారు సమస్యలు తెచ్చుకున్నారు. ఏదో మంచి అనిపించుకుందామని, పేరు ప్రఖ్యాతులు పొందుదామని ప్రయత్నం చేసి మెన్ ప్లీజర్గా మారి పై అధికారులకు అడుగులకు మడుగులొత్తుతూ వాళ్ళ తొత్తులుగా మారి, చూడండి ఈ రోజుల్లో కూడా అక్కడక్కడ కొన్ని ఉద్యోగాలు చేసేవాళ్ళు కొన్ని పార్టీలకు మారిపోయేటువంటి ప్రభుత్వాలకు కాదు, మనకేదైతే ఏ డిపార్ట్మెంట్ మనల్ని పిలిచిందో, మమ్మల్ని పరలోకపు డిపార్ట్మెంట్ మమ్మల్ని పిలిచింది, పరలోకపు గవర్నమెంట్ మమ్మల్ని పిలిచింది, ఆ పని చేస్తే చాలు. మాకెందుకండి ఇంకా సైడ్ బిజినెస్? సేవ అంటే సంపూర్ణ సేవే, ఇంకా పాక్షిక సేవ కాదు. పాక్షిక సేవ అంటే మేము సైడ్ బిజినెస్ చేస్తున్నామని అర్థం, పక్కదారి పట్టే అవకాశం ఉందని అర్థం, విశ్వాసము ఎక్సర్సైజ్ చేసే అవకాశం మాకు ఎక్కువగా లేదని అర్థం. ఉద్యోగం చేసుకుంటూ చేసుకున్నాం అనుకోండి, ప్రభు మీద ఆధారపడే అవకాశం, జీతం కోసం ఎదురు చూస్తాం. ఒకవేళ ఒంటి నిండా నగలు ఉన్నాయనుకోండి, golden watch, golden ring, golden bracelet, golden chain ఇవన్నీ ఉన్నాయనుకోండి, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చిన వాటిని కుదవబెట్టుకుని కాస్త డబ్బులు తెచ్చుకుందాం, మళ్ళీ విడిపించుకుందాం అనే ఆలోచనలో ఉంటాం. ఇవి లేనప్పుడు, ఇక వేరే ఆధారం లేనప్పుడు ప్రభు వైపు చూస్తాం, ప్రభు అనుగ్రహిస్తాడు. పరిచర్య అనేది విశ్వాసపు పరిచర్యగా ఉండాలి. వెలిచూపు వలన కాదు, విశ్వాసం వలన నడుచుకోవాలని దేవుని వాక్యంలో రాయబడింది. సహవాసంలో కొరింథీ సంఘస్థులతో ఎక్కువ అటాచ్మెంట్స్ వలన ప్రయోజనం లేదని పౌలు ఆత్మలో గుర్తించి చెప్తున్నాడు. ఏమండి, మీ పట్టణ విశేషాలు, మీ పాత జీవితం ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. వాటి గురించి మళ్ళీ మళ్ళీ నాకు చెప్పొద్దు, వాటి గురించి మళ్ళీ మళ్ళీ ఎవరితోనూ అనవద్దు, ప్రస్తావించొద్దు. మీరు చేయాల్సిన పని ఒకటే, మీకు నాకు మధ్యలో మీలో ఉన్నటువంటి యేసు, నాలో ఉన్నటువంటి యేసు, మీకు నాకు మధ్యలో ఉన్నటువంటి యేసు, సిలువ వేయబడినట్లుగా ప్రదర్శించబడినటువంటి యేసు, సిలువ వేయబడిన యేసు, యేసు మన మధ్యలో ఉన్నాడు. ఇద్దరు ముగ్గురు నా నామములో ఎక్కడ కూడుకొని ఉంటారో వారి మధ్యలో ఉంటారు. మీరు నేను చాలు. ఒక కొరింథీ విశ్వాసి అపోస్తులైన పౌలు చాలు. This is enough. మన మధ్యలో మూడో వ్యక్తిగా ఆయన ఉంటాడు. ఒకవేళ ముగ్గురుంటే అక్కడ నాలుగో వ్యక్తిగా ఆయన ఉంటాడు, నలుగురుంటే ఐదో వ్యక్తిగా ఆయన ఉంటాడు ఆయన ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ మధ్యలో నేను ఇదేనండి, అనవసరమైన విషయాలని నేను ఇన్వాల్వ్ కాదలుచుకోలేదు. నేను ఒకటే అనుకున్నాను, క్రీస్తుని గురించి. మన ఇద్దరిని కలిపింది క్రీస్తు. భౌతికమైన బంధుత్వం కాదు, ఆత్మ సంబంధమైన బంధుత్వం. ఇక వరసలు కలుపుకొని వదినమ్మ, అక్క, చెల్లి, తమ్ముడు, బావ, బామర్ది, మామయ్య అనే బంధాలు కలుపుకొని ఆ బంధాలు తెంపుకోవాల్సిన పరిస్థితి ఒకరోజు రానివ్వకుండా లిమిట్గా, సరే ఓకే అండి, thanks అండి. అలాగని టచ్ మీ not అన్నట్టుగా ఉండమని కాదు, అంటే అంటున్నట్టు ఉండమని కాదు. అన్నిటిలో తిమోతి మితంగా ఉండు, టూ మచ్ చేయకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం, ఇక ఎవరైనా సరే ఒక తీర్మానం తీసుకోవాలండి, డిసెంబర్ ముప్పై ఒకటి గురించి కాదు. అది ఏంటంటే, జీవించువారు, ఇప్పుడు జీవిస్తున్నవారు ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి తమ కోసం కాదు, ఎవరి కోసం వాళ్ళు బతకడం కాదు, ఇతరుల కోసం బతకడం, క్రీస్తు కోసం బతకడం. ప్రతివాడు తన సొంత కార్యాలను చూస్తున్నాడు, ఎవడు ఇతరుల కార్యాలు చూడడం లేదు. ప్రతివాడు తన సొంత కార్యాలను చూస్తున్నాడు, క్రీస్తు కార్యములు చూడడం లేదు అని రాయబడింది. ముందు క్రీస్తు కార్యములు చూస్తూ, తర్వాత ఇతరుల కార్యాలు చూస్తూ, మూడవదిగా మన కార్యాలు చూసుకుంటూ మనం వెళ్ళగలిగితే ఎంత అద్భుతంగా ఉంటుంది. ప్రాధాన్యత ఇవ్వడం ఇవ్వడమే మనకు ప్రాధాన్యత తెచ్చుకుంటాం. నో, ప్రాధాన్యత ప్రభువుకిద్దాం, ప్రాణం అర్పించినట్టు ప్రభువుకిద్దాం. దేవుని స్తోత్రం. ఈ నిశ్చయతల గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, మనం ఈ దినము కొన్ని విషయాలు ఆలోచించుకుందాం. మన సమయం కొద్దిగానే ఉంది, ఇంకొక పన్నెండు నిమిషాల సమయం ఉంది. పన్నెండు నిమిషాల సమయంలో మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. ఈ ఎపిసోడ్లో పదహారు వందల ఏడు ఎపిసోడ్లు, అనగా ప్రభు కృపను బట్టి పదహారు వందలకు పైగా ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. అపోస్తుల కార్యములు ఇరవై వచ్చే ధ్యానంలో ఉన్నాము. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన ధ్యానం నిమిత్తమై for our today's morning meditation, for this episodes meditation, let's go to Acts twenty verse three. నిన్న కూడా మనం అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము మూడో వచనం నుంచి మాట్లాడుకున్నాం. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము మూడో వచనం.
అతడు అక్కడ మూడు నెలలు గడిపి ఓడ ఎక్కి సిరియాకు వెళ్ళవలెనని ఉండగా అతని విషయమై యూదులు కుట్ర చేయుచున్నందున మాసిదోనియా మీదుగా తిరిగి రావలెనని నిశ్చయించుకొనెను.
And stayed there for three months, just as Paul was about to sail for Syria, he learned a, of a plot against him by the Jews. So he decided to return by going through Macedonia, the safest way. ఏ దారిలో వెళ్ళినా ప్రభువు యొక్క మహిమగల దేవుని యొక్క భద్రత లేకపోతే ఎంత సురక్షితమైన దారిలో వెళ్ళినా నువ్వు ప్రాణాన్ని కోల్పోయే పరిస్థితి. దేవుని ఆయుష్ని ఇంకా పొడిగించాలనుకున్నాడు అనుకో, నీకెంత పెద్ద ప్రమాదమైనా దాని నుంచి తప్పిస్తాడు, తప్పించబడతావు నువ్వు. అతను చచ్చిపోతాడని, ఆమె చచ్చిపోతాడని అనుకున్నామండి. కొన్ని సంవత్సరాల క్రితం విజయవాడలో నాకు యాక్సిడెంట్ జరిగినప్పుడు నేను చనిపోతాను, చనిపోయాడని అందరూ అనుకున్నారు. కానీ దేవుడు బ్రతికించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ ప్రదేశంలో సుమారు పది మందికి పైగా వ్యక్తులు, యాక్సిడెంట్ జరిగిన వ్యక్తులు చనిపోయారు. బతికినటువంటి ఏకైక వ్యక్తి నేనే. స్థానికులు అదే సాక్ష్యం ఇచ్చారు. అక్కడ ప్రమాదం జరిగి బతికిన వాళ్ళలో బతికిన వాళ్ళు ఎవరు లేరు, మీరు ఒక్కరే బతికారు. నేను బతకలేదండి, నేను చచ్చాను, ప్రభువు నన్ను బతికించాడు. నాకు తెలియదు, ఇంచుమించు ఒక వన్ అవర్ వరకు అన్కాన్షియస్గా ఉన్నాను.
ఏం జరిగిందో నాకు తెలియదు. నేను అన్కాన్షియస్లో ఉండగానే నన్ను హాస్పిటల్కి తరలించారు. కళ్ళు తెరిచి చూసేసరికి హాస్పిటల్లో ఉన్నాను. దేవుని స్తోత్రం. దేవుడు అద్భుతం చేశాడు. దేవుడు నన్ను కాపాడాడు. ఇప్పుడు సాక్ష్యం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, దేవుడు మనల్ని ప్రమాదాల నుంచి కాపాడతాడని తెలియజేయడానికి మేము ఇవన్నీ జ్ఞాపకం చేశాను. ఇక్కడ రాయబడిన మాటలు మన టైటిల్ వర్ధిల్లనటువంటి ఆయుధాలు. ఆయుధాలు అని కాదు, సిద్ధపరచబడినటువంటి రూపించబడిన ఆయుధాలని కాదు, వర్ధిల్లిన ఆయుధాలని కాదు, వర్ధిల్లని ఆయుధాలు. స్తోత్రం. Unprospered weapons, weapons that were not prospered. వర్ధిల్లనటువంటి అనగా ఫలించని ఆయుధాలు, పేలని బాంబులు, పేలని తూటాలు అని అన్నట్టుగా ఫలించకుండా పోయినటువంటి, ప్రయాసపడి తయారు చేయబడినప్పటికీ కూడా ఫలించనటువంటి ఆయుధాలు. ఫలించని ద్రాక్ష చెట్టు, ఫలించనటువంటి అంజూరపు చెట్టు, వాటి గురించి తెలుసు. ఫలించనటువంటి లేతే వర్ధిల్లనటువంటి, వర్ధిల్లడం అంటే విజయం సాధించడం, విజయాన్ని ఎవరికొకరికి ఇవ్వడం, శత్రువు నాశనం చేయడం. ఈ వర్ధిల్లనటువంటి ఆయుధాలు ఏంటి? వర్ధిల్లే ఆయుధాలు ఉన్నాయి. స్తుతి, ప్రార్థన, ఉపవాసం, వాక్యధ్యానం, పరిశుద్ధత, సువార్త ప్రకటన. ఈ ఆయుధాలు బలమైన ఆయుధాలు. These weapons are spiritual weapons. Praying, praising, or interceding, or preaching, casting out demons, healing in Jesus' name, the blood of Jesus. These are the spiritual weapons. Whoever uses these spiritual weapons will win in the spiritual warfare. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వర్ధిల్లనటువంటి ఆయుధాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. చదువుదాం ఇరవై అధ్యాయము ఒకటో వచనం.
ఆ అల్లరి అణగిన తర్వాత
చాలే. ఆ అల్లరి అణిగిన తర్వాత, అణిచి వేయబడిన తర్వాత, ఒకటి శత్రువు యొక్క ఆయుధము ఏంటి అంటే అల్లరి, అల్లర్లు, disturbance, mental disturbance, peace of mind పోగొట్టి మనల్ని డిస్టర్బ్ చేసేటువంటి పరిస్థితి. ఈ అల్లరిని దేవుడు అంతం చేస్తాడు. అల్లరి అనేది అపవాది యొక్క ఆయుధం. ఈ అల్లరిలో నుంచి దేవుడు మనల్ని కాపాడతాడు. దేవుడు అల్లరికి కర్త కాడు, అయోమయానికి కర్త కాడు. God is not author of confusion.
God is not author of uproar అని కాదు. Is not author of confusion, he's author of peace. విశ్వాసమునకు కర్తయు, విశ్వాసమునకు కర్త, the author of faith, author of hope, సమాధానకర్త. దేవుని స్తోత్రం. ఆథర్ ఆఫ్ పీస్, సమాధానకర్త, నిరీక్షణకర్త, ఆదరణకర్త, ఇలాంటి వేరు వేరు పేర్లు మనం చూడగలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, అల్లరి అనేది వర్ధిల్లలేదు. అల్లరి వలన ఏం పరిచర్య అండి, అబ్బా నా వల్ల కాదండి. రెండు రెండు గంటల సేపు అర్తమేస్ మహాదేవి, అర్తమేస్ మహాదేవి అని అరుపులు విని, బహుశా అక్కడ అరుపులు విన్నప్పటికీ కూడా చెవిటి వాడైనట్టు సౌలు లేకపోతే పౌలు ఊరుకున్నాడు. అంతే. మనం ఇప్పుడేం మాట్లాడకూడదు, నోరు తెరవకూడదు. వీళ్ళు అనుకుంటే అనుకోని చెవిటివాడు అని, చెవిటివాడు అయ్యాడు అనుకున్నా నో ప్రాబ్లం. చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా ఉన్నామని వాళ్ళు అనుకుంటున్నప్పటికీ దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి అల్లరి వర్ధిల్లని ఆయుధం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇదే ఇరవై అధ్యాయము మూడో వచనం.
అతడు అక్కడ మూడు నెలలు గడిపి ఓడ ఎక్కి సిరియాకు వెళ్ళవలనని ఉండగా అతని విషయమై యూదులు కుట్ర చేయుచున్నందున మాసిదోనియా మీదుగా తిరిగి రావాలని
కుట్ర పన్నుతున్నారు. They are plotting against Paul. అతనితో మనకెందుకండి? ఓయమ్మ, ఇప్పుడు ఇంచుమించు ఇరవై సంవత్సరాల క్రితం ఆయన ఏదో మారాడు, అతను ఏదో ప్రకటిస్తున్నాడు, మన మతాన్ని కూడా డ్యామేజ్ చేస్తాడు. సరే, మన మతాన్ని డ్యామేజ్ చేస్తుంటే అతన్ని తప్పట్టి లాభం లేదు, మనోళ్ళకి బుద్ధి లేదు, మనోళ్ళు బలహీనులాగా ఉన్నారు, కొత్త మతం వచ్చేసరికి దాన్ని స్వీకరించారు, మనం ఏం చేయగలం? ఇది పౌలు తప్పని మేము అనుకోవడం లేదు, ఇది మా తప్పే అని వాళ్ళు భావించి వాళ్ళలో ఒక సెల్ఫ్ రియలైజేషన్ వచ్చిందో లేదో మరి మనకు తెలియదు. సెల్ఫ్ రియలైజేషన్ యొక్క అవసరం ఉంది మనకు. దీనికి అంతటి కారణం నేనేనండి, నేను ప్రార్థన చేయలేదు అని కన్ఫెస్ చేసుకుంటే, అనగా ఒప్పుకోలు చేస్తే మనం దీవించబడతాం, మనం వర్ధిల్లుతాం అని రాయబడింది. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను, కుట్ర. మనల్ని చూస్తున్నప్పుడు నవ్వుతూ ఉంటారు, ఓ ప్లాస్టిక్ నవ్వులు పూయిస్తూ ఉంటారు, ప్లాస్టిక్ నవ్వుల పూలు పూయిస్తూ ఉంటారు, కానీ వెనకాల గోతులు దొవ్వుతుంటారు, వ్యక్తిత్వ హననం చేస్తుంటారు, దహనం చేస్తుంటారు.
మూడో విషయం ఇరవయో అధ్యాయము ఆరో వచనం.
పులియని రొట్టెల దినములైన తరువాత మేము ఓడ ఎక్కి ఫిలిప్పి విడిచి ఐదు దినములలో త్రోయకు వచ్చి అచ్చట వారి యొద్ద ఏడు దినములు గడిపితిమి.
ఎస్, ఫిలిప్పీ పట్టణాన్ని మేము విడిచాం పులియని రొట్టెల దినములలో. అంటే ఏమనర్థం? యూదా మతం పూర్తిగా తుడిచిపెట్టబడలేదు, ఇంకా పులియని రొట్టెల పండుగ చేస్తున్నారు. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయములో మూడవ వచనంలో గమనిస్తే, ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినములు పులియని రొట్టెల పండగ దినములు. దేవుని స్తోత్రం. అంటే ఈ పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో చెప్పబడింది ఇంచుమించు ఒక నలభై ఎనిమిది నలభై ఆరు ఇంచుమించు పద్నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన విషయాలు. పద్నాలుగు సంవత్సరాల క్రితం వచ్చిన పస్కా. వీళ్ళు పస్కాని ఆచరిస్తున్నారు, పాస్ ఓవర్ని, పెసహా అని వాళ్ళ భాషలో చెప్పబడినటువంటి పండుగను ఆచరిస్తున్న దేవుళ్ళు రోజులు అవి. అవి మత సంబంధమైన రోజులు. ఈ టైంలో వాళ్ళని డిస్టర్బ్ చేయలేము. మామూలు రోజుల్లో మనం వెళ్ళి అన్ని జనుల దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించవచ్చు. వాళ్ళ ఉత్సవ దినాల్లో, వాళ్ళ పండగ దినాల్లో వెళ్ళి, వాళ్ళ తిరణాల రోజుల్లో మనం వెళ్ళి, వాళ్ళ బ్రహ్మోత్సవాల రోజుల్లో వెళ్ళి మళ్ళీ వాళ్ళకి గాస్పల్ చెప్పి మనం ఇలా చేస్తే దాన్ని ఫోర్సిబుల్ కన్వర్షన్ అన్నట్టుగా వాళ్ళు భావించే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వర్ధిల్లనటువంటి ఆయుధాలు ఒకటి అల్లరి వర్ధిల్లలేదని, కుట్ర వర్ధిల్లలేదని, మూడోది మతము వర్ధిల్లలేదని. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఇరవై అధ్యాయము పంతొమ్మిదో వచనం. స్తోత్రం.
యూదుల కుట్రల వలన నాకు శోధన సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావముతో నేను ఇలాగున ప్రభువును సేవించుచుంటినో మీకు తెలియను.
చాలండి. మూడో వచనంలో కుట్ర చేయుచున్నందున అని రాయబడింది. ఇక్కడ కుట్రల వలన, యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను. శోధనలు, కుట్రల వలన శోధనలు వస్తాయి. డబ్బు విషయంలో శోధన, స్త్రీల విషయంలో శోధన, ఆహారం విషయంలో శోధన, ఇలా రకరకాల టెంప్టేషన్స్ రావచ్చు. శోధకుడు అని వాడి పేరు. He's a tempter. దేవుడు పరిశోధించేవాడు, కానీ సాతానుడు శోధించేవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న విషయం శోధనలు. శోధనలు జయించాలి. శోధనలు అందరికీ వస్తాయి. శోధనలో సోలిపోకుండా శోధనలో సవాళ్ళుగా భావించి ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. శోధనల మధ్యలో సఫలతను సాధించాల్సిన అవసరం ఉంది. నా మాటలు ముగిస్తున్నాను. వర్ధిల్లని ఆయుధాలు ఉన్నాయి. ఆత్మదేవుని యొక్క ఆయుధాలు వర్ధిల్లుతాయి, అపవాది యొక్క ఆయుధాలు వర్ధిల్లవు. అపవాది యొక్క అగ్ని బాణములను ఆర్పుటకు శక్తి గలవారు కావాలి. అగ్ని బాణాలు ఆర్పాలి, విశ్వాసమైన డాలు పట్టుకోవాలి, అగ్ని బాణాలు ఆరిపోతాయి. అనేకమైనటువంటి అపవాది యొక్క ఆయుధాలను వర్ధలనీయకుండా చేస్తూ విజయవంతంగా ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.